ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ శ్రీ వరలక్ష్మీదేవ్యే నమః. అట్లాగే మీ దగ్గర పసుపు కూడా ఉంది కదా, విడి పసుపు కొద్దిగా 4 సార్లుగా వేయండి అమ్మవారి మీద. ఓం శ్రీయే నమః. ఓం తృప్త్యే నమః. ఓం పవిత్ర్యే నమః. ఓం ప్రమోదాయన్యే నమః. ఓం హరిణ్యే నమః. ఓం పౌష్ణ్యే నమః. ఓం క్షోణ్యే నమః. ఓం మహ్యే నమః. శ్రీ వరలక్ష్మీదేవ్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. సాంబ్రాణి కడ్డీని ఇందాక వెలిగించి సమర్పయామి. 2 సార్లు నీళ్లు చూపించండి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి తాంబూలం ఉంది కదా ఇందాక, ఆ తాంబూలం తీసుకొని అమ్మవారికి చూపించి పక్కన పెట్టండి. ఓం విచక్రమే పృథివీమేషేతాం క్షేత్రాయ విశ్వరుణేరస్యన్
श्रीपीठे सुरपूजिते शङ्खचक्र गदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्र गदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते।
మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.
ఇచ్చేటువంటిది జన్మ జన్మలో కూడా వారు చేసినటువంటి దురితాలన్నీ కూడా ఏవైతే దోషాలు, మాంగళ్య దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోయి వారి సౌభాగ్యం విలసిల్లుతుందని చెప్పేసి, అదేవిధంగా ధనధాన్య సంపత్తులైనటువంటి మూలస్థానమైనటువంటి అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని యొక్క మాస విశేషం. అందుకని ఈ వరలక్ష్మి వ్రతాన్ని మన వారందరూ కూడా విశేషించి ఇంత గొప్పగా సామూహికంగా జరుపుకోవడం అనేది ఇంకా గొప్ప విశేషం. ఆ గొప్పదైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని గురించి, వరలక్ష్మి పూజ గురించి ఇప్పుడు మనం ఆ పూజా విశేషాన్ని అందరూ కూడా మనమందరం చక్కగా భక్తి శ్రద్ధలతోటి త్రికరణ శుద్ధిగా, అంటే మనస్సు, వాక్కు, కర్మ అన్నీ కూడా అమ్మ మీదే ఉంచి మనం ఇంతవరకు కూడా ఈ పూజని ఆచరించడం జరిగింది. ఆచార్యుల వారు వారి యొక్క చక్కనైనటువంటి సుస్వరమైనటువంటి వేదోచ్చారణ చేత మనందరం కూడా ఆ పూజను సాఫల్యం చేసుకున్నాం మనందరం కూడా.
ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనకు వచ్చే ఫలితం ఏమిటి, దాని గురించి మనం కథారూపంగా మనకి చెప్పుకుందాం. అదేవిధంగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభిస్తూ ముందుగా లోకాన్ని ఉద్ధరించడం కోసం మనకి ప్రతి ఒక్క విషయాన్ని కూడా పార్వతీదేవి స్త్రీలందరూ కూడా వారి సౌభాగ్యాన్ని కోరి, వారి మేలు కోరి ఏ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి పరమశివుడు కోరిందని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. ఈ పురాణ విశేషాన్ని గురించి చెప్తూ ఏకదా నైమిషారణ్యే ఋషయశ్చౌనకాదయః పపృచ్ఛుతం సర్వే సూతం పౌరాణికం ఖలు. ఈ నైమిషారణ్యవన ప్రాంతంలో సూతుల వారు సమస్త ఇతిహాస పురాణాలన్నీ కూడా తెలిసినటువంటి వారు, వేద వేదాంగాల యొక్క అర్థాన్ని తెలిసినటువంటి వాడు, అష్టాదశ పురాణాల్ని కరతలామలకంగా చెప్పబడినటువంటి మహా యోగి పుంగవుడు అక్కడికి నైమిషారణ్యానికి వచ్చాడు. సూతుల వారు రాగానే అందరూ శౌనక